ఉమ్మడి గుంటూరు కృష్ణా పట్టభద్రుల నియోజకవర్గ ఎమ్మెల్సీకి పీడీఎఫ్ అభ్యర్థిగా కెఎస్ లక్ష్మణరావు సోమవారం నామినేషన్ దాఖలు చేస్తున్నారు. ఈ సందర్భంగా గుంటూరులో కరపత్రాన్ని ఆవిష్కరించారు.
ఖచ్చితంగా ఈ సమాజంలో ఉన్నటువంటి ఇప్పుడున్నటువంటి రాజకీయ నేపథ్యంలో పేద ప్రజల యొక్క, అణగారిన వర్గాల యొక్క వివిధ సమస్యలకు గురవుతున్నటువంటి వాళ్ళ యొక్క సమస్యలు ప్రస్తావన చేయడానికి మేము శాసనమండలిని ఒక వేదికగా చేసుకుంటాం. నేను ఇంతకుముందు 2 సార్లు టీచర్ ఎమ్మెల్సీగా, ఒకసారి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా గెలుపొందిన విషయం మీకు తెలిసింది. ఈ 14 ఏళ్లలో కూడా కృష్ణా గుంటూరు జిల్లాలకు సంబంధించిన అనేక సమస్యలు, అది శాసనమండలిలో కావచ్చు, జిల్లా అభివృద్ధి సమీక్షా సమావేశాల్లో కావచ్చు, జిల్లా పరిషత్ సమావేశాల్లో కాదు, అన్నిటిలో ఏ సమస్య ఉన్నా ప్రస్తావన చేశారు. ఉదాహరణకు గుంటూరు జిల్లాలో గుంటూరు ఛానల్ ఉంది. ఎవరి గురించి అంటే కంటే నేను ఎక్కువ దాని గురించి ప్రస్తావన చేశాను, ప్రభుత్వం మీద ఒత్తిడి తెస్తున్నాను. పల్నాడు జిల్లాలో వరికపూడిశెల నిర్మాణం జరగాలనేది పల్నాడు ప్రజల చిరకాల వాంఛ. దాన్ని రాజకీయ నాయకులు వదిలేసిన నేను పట్టుకుని కొనసాగిస్తానే ఉన్నాను. అలా అలాగే కౌలు రైతులు, బహుశా ఇక్కడ ఉన్న పాత్రికేయ మిత్రులకు కూడా తెలుసు, కౌలు రైతుల గురించి డిఆర్సీ మీటింగ్ లో నేను మాట్లాడిన సార్లు ఎవరో మాట్లాడి ఉండరు. అంటే ఒక ముక్కలో చెప్పాలంటే పీడిఎఫ్ ఎమ్మెల్సీలు ప్రజల పక్షం, బాధితుల పక్షం, అణగారిన వర్గాల పక్షం. దానికోసం నేను ఎన్నికల్లో పోటీ చేస్తాను. కృష్ణా గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి గ్రాడ్యుయేట్ ఓటర్లు అందరూ కూడా ఫిబ్రవరి 27వ తేదీన తమ తొలి ప్రాధాన్యత ఓటు నాకు వేసి గెలిపిస్తే మేము ఎప్పటిలాగే ఖచ్చితంగా ఒక నిర్మాణాత్మక ప్రతిపక్షంగా, ఒక ప్రజల గొంతుగా కొనసాగుతామని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తాం.
వైసీపీ పోటీలో లేకపోవడం వల్ల మీకు కలిసి వచ్చే అదృష్టం ఉందనుకుంటారా? కలిసి వస్తుందా?
ఇప్పుడు వైసీపీ ఉందా లేదా అనేది కాదు. మేము అన్ని రాజకీయ పార్టీలు మద్దతు అడుగుతాం. ఆల్ పార్టీస్, సిపిఎం పార్టీని అడిగాం, సిపిఐ పార్టీని అడిగాం, అన్ని పార్టీలు కూడా మద్దతు అడిగాం. సో వాళ్ళు ఏం చేస్తారనేది మాకు తెలియదు. పార్టీలు తమ విచక్షణ ఉపయోగించి వాళ్ళు మద్దతు ఇస్తే మంచిది, ఏ పార్టీ అయినా. తెలుగుదేశం మద్దతు కూడా తీసుకుంటాం. 14 ఏళ్ళ ఇప్పుడు ఇది నేను ఈ రోజు వచ్చిన వ్యక్తిని కాదు, గత 14 ఏళ్లుగా పట్టభద్రులకు సంబంధించి జాబ్ క్యాలెండర్ గురించి కానీ, నోటిఫికేషన్ల గురించి కానీ, డిఎస్సి నోటిఫికేషన్ల గురించి కానీ, వాళ్ళ యొక్క కోచింగ్ సంబంధించిన విషయాలు కానీ, వాళ్ళ స్టడీ మెటీరియల్ సప్లై చేయడం విషయంలో కానీ, లైబ్రరీల అభివృద్ధిలో కానీ నేను నిర్వహించిన పాత్ర దాదాపు నిరుద్యోగులకి, పట్టభద్రులు అందరికీ తెలుసు. మీకు ఒక ఉదాహరణ చెప్పాలంటే డిఎస్సి ఉంది ఈ రోజున. డిఎస్సి గత ప్రభుత్వం దగ్గర నుంచి నోటిఫికేషన్ ఇవ్వాలని మేము ఘర్షణ పడతానే ఉన్నాం. ప్రభుత్వం ఏ ప్రభుత్వం అయినా కానీ. అలాగే ఈ ప్రభుత్వం కూడా తొలి సంతకం డిఎస్సి మీద సంతకం చేశారు. 16,347 పోస్టులు. చంద్రబాబు నాయుడు గారు మీ అందరికీ తెలిసిన విషయమే. నవంబర్ 6లోగా నోటిఫికేషన్ ఇస్తామన్నారు. కానీ ఈ రోజు చూస్తే నోటిఫికేషన్ రాలేదు. రాకపోగా ఇప్పుడు ఏమంటున్నారు అధికారులు, విద్యాశాఖ అధికారులు, 10,000 పోస్టులు మిగులు కావచ్చు అంటున్నారు. మరి 10,000 పోస్టులు మిగులైనట్లయితే నోటిఫికేషన్ వస్తుందా రాదా? నిరుద్యోగులకు సందేహం. రోజు 200 ఫోన్లు వస్తుంది. నేనేమంటున్నానంటే ఏదైనా సరే మనం మీ తరఫున మాట్లాడాలంటే మీ గొంతుగా నేను ఉంటాను. కాబట్టి నిరుద్యోగులు, ఇతరులు, అదే అనేక రకాలైనటువంటి సమస్యలు మనం రిప్రజెంట్ చేస్తున్నాం. కాబట్టి ఈ రెండు జిల్లాలో ఉన్న పట్టభద్రులు సంపూర్ణ మద్దతు పార్టీలకు అతీతంగా ఇస్తారని చెప్పేసి నేను భావిస్తాను.
పట్టభద్రులు తనను గెలిపిస్తే శాసనమండలిలో ప్రజా గొంతుక వినిపిస్తా అన్నారు.
నేను అన్ని పార్టీలు అన్నాను. ప్రకటనలన్నీ చూడండి, నవంబర్ 6లోగా పూర్తి చేస్తా ఉన్నారు, మార్చిలోగా అన్నారు, ఇప్పుడు జూన్ అన్నారు, ఇప్పుడు లేటెస్ట్ గా జూలై అంటున్నట్టు నేను పత్రికల్లో. సో నా పాయింట్ ఏంటంటే వాళ్ళు ఇస్తారా ఎవరు అనేది కాదు, కానీ ఈ నిరుద్యోగ అభ్యర్థుల తరఫున ఒక గొంతుగా వినిపించాలి వాళ్ళకి, శాసన మండలిలో కావచ్చు, బయట కావచ్చు. ఆ గొంతుగా నేను ఉంటానని చెప్తున్నాను.
నిన్న మీ ప్రత్యర్థి భారీ ర్యాలీ చేశారు, చాలా అట్టహాసం చేశారు, ఉల్లాసం జరిగింది. దాన్ని చూసిన తర్వాత మీకు ఏమనిపిస్తుంది?
మాకేమనిపించలేదు. మేము నమ్మేది ప్రజలు నమ్ముతున్నాం, ప్రజల మీద మనకు విశ్వాసం ఉంది. కార్యకర్తలు, మేము మా కార్యకర్తలు మరి సైలెంట్ గా మా పని మేము చేస్తున్నాం, ఓటర్లను ప్రత్యక్షంగా కలుస్తున్నాం. అట్టహాసాల మీద మాకు నీకు కొత్త కాదు, నాకు కొత్త కాదు. మా ప్రచారం ఇది ఏడోసారి మేము నామినేషన్ వేయటం, పీడిఎఫ్ అభ్యర్థులు, అది ఎలా వేస్తున్నాం మీకు తెలుసు. కాబట్టి మేము నమ్మేది ఏంటంటే మేము ప్రజల్ని నమ్ముతున్నాం, గ్రాడ్యుయేట్ ఓటర్లు నమ్ముతున్నాం, వాళ్ళు మాకు సంపూర్ణ మద్దతు ఇస్తారని విశ్వసిస్తున్నాం.
అధికార
నేను ఎందుకు ఏం చెప్తానంటే ఆల్రెడీ అటు ప్రభుత్వ పక్షాన 164 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఇంతమంది ఎమ్మెల్సీలు. కానీ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కావాల్సింది ఒక నిర్మాణాత్మక ప్రతిపక్షంగా ప్రజల సమస్యల్ని ప్రతిబింబించటం, అలాగే ఒక నిర్మాణాత్మక ప్రతిపక్షంగా ఈ నిరుద్యోగులు, గ్రాడ్యుయేట్స్ ఎవరున్నారో ఈ సమస్యలను అక్కడ చెప్పగలరు. కాబట్టి అవి నేను చెప్తాను. వాస్తవం చెప్పాలంటే ప్రభుత్వానికి సలహాలు ఇచ్చేవాళ్ళు కూడా కావాలి. సాధారణంగా ప్రభుత్వంలోకి రాగానే వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళు అందరూ కూడా భజన చేస్తూ ఉంటారు, మీరు లేకపోతే ఈ ప్రపంచం లేదని. కానీ ఎవరు లేకపోయినా ఈ ప్రపంచం ఉంటది. అది వాస్తవాలు చెప్పి ఇదిగో ఇది వాస్తవాలు అని శాసన మండలిలో గతంలో నేను అలా మాట్లాడాను. నా స్పీచ్లన్నీ కూడా రికార్డ్ అయ్యి ఉన్నాయి, మీరు చూడొచ్చు. కాబట్టి శాసన మండలిలో ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఒక ప్రతిపక్షం, నిర్మాణాత్మక ప్రతిపక్షం అవసరం. ఆ పాత్ర పీడిఎఫ్ గా మేము పోషిస్తామనేది నేను చెప్తాను.
2007, 2009, 2015లో గుంటూరు కృష్ణ టీచర్ ఎమ్మెల్సీ స్థానానికి పీడీఎఫ్ తరఫున పోటీ చేసి విజయం సాధించినట్లు ఆయన చెప్పారు. 14 ఏళ్ల పాటు ప్రజా ఉద్యమాలు చేశానని చెప్పారు.
జాబ్ క్యాలెండర్ ఇస్తామని అప్పట్లో ప్రభుత్వం చెప్పింది, గుర్తుండి అది ఇవ్వలేదు. సో జాబ్ క్యాలెండర్ ఇవ్వాల్సిందే అని చెప్పేసి మనం కొట్లాడి దానివల్లే కనీసం ఇప్పుడు గ్రూప్ 2, గ్రూప్ 1 కొన్ని నోట్లు సమంజసం అంటాం. వాళ్ళని ఎలా అరికట్టాలా 1% 2% దాన్ని మనం ఆలోచన చేసి కూర్చుని మన సంఘాలు మనం ఆలోచన చేయాలి. కానీ అందరూ ఇదైతే ఆ స్కూళ్ళు ఎట్లా నడిపి అట్లా ఆ గుంటూరు జిల్లాలో 15,000 మంది ఉపాధ్యాయులు ఉన్నారు. అందులో ఆ రకంగా చేసేవాళ్ళు 50 మంది 30 మంది ఉంటే ఉండొచ్చు. దాన్ని ఎలా అరికట్టాలి ఏంటనేది ప్లాన్ చేయాలి. పీడిఎఫ్ ఒక నిర్మాణాత్మక ప్రతిపక్షం, అది మా స్లోగన్. అంటే ఒక కన్స్ట్రక్టివ్ అడ్డగోలు నిర్ణయాలు చెయ్యం. మీకు ఒక ఉదాహరణ చెప్తాను. డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నేను ఎమ్మెల్సీ అయ్యాక ఆయన 2 సంవత్సరాలు 4 నెలలు ఉన్నాడు. ఆ టైంలో ఆయన ట్రిపుల్ ఐటీలు పెట్టాడు. దాన్ని గట్టిగా బలపరిచిన వాళ్ళు నేను. ట్రిపుల్ ఐటీలు పేద ప్రజలకు ఉపయోగం, గ్రామీణ విద్యార్థులకి ఉపయోగం. గ్రామీణ విద్యార్థులు మీకు తెలుసు కదా, నిజంగానే ఇవాళ ట్రిపుల్ ఐటీలో సీటు రావడం అంటే పిల్లలు చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతారు. రెండోది ఆయన ఫీజు రియంబర్స్మెంట్ పెట్టి దాన్ని నేను బలపరిచాను, అవి బలపరిచాం. అదే సమయంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న 2 ఏళ్లలోనే మేము చేసిన ఆందోళనలో 5 సార్లు అరెస్ట్ అయ్యారు. ఆ కేసులు తిరిగినట్టు. అదే ఇది ప్రజా వ్యతిరేక విధానాలు మేము ఖచ్చితంగా వ్యతిరేకిస్తాం. అదే సమయంలో ప్రభుత్వం ఏదైనా ప్రజలకు మంచి చేస్తే మేము మంచి ఏదనేది ప్రజలకి ఏది ఉపయోగపడుతుంది అనే దాన్ని బట్టి మేము నిర్ణయం.